Welcome to KTV News. ముందుగా హెడ్లైన్స్. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో అమ్మవారి జాతర మహోత్సవాలు. పెద్దాపురం మండలం దివిలి సెంటర్లో భారత సైనికుల ధీరత్వానికి సంఘీభావంగా తిరంగా ర్యాలీ. లొల్ల గ్రామంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta MLA Vegulla Jogeswararao. ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో ఉన్న గ్రామదేవత శ్రీ నేరేళమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు 27వ తేదీ నుండి ప్రారంభమవుతున్న సందర్భంగా ఆలయానికి రంగులు పోయి వెలవెలబోతోంది. ఈ విషయం అన్నవరం దేవస్థానం అనువంశిక ధర్మకర్త వారికి తెలియజేయగా ఇంజనీరింగ్ అధికారులను పిలిచి గుడికి రంగులు వేయమని చెప్పిన వారి మాటను కూడా పెడచెవిన పెట్టి ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. అలాగే సంవత్సరానికి 3 సార్లు ఉండి ద్వారా ఆదాయం వస్తున్న అమ్మవారి గుడికి రంగురంగులు వేయకపోవడం స్థానికులు నోటిపై వేలేసుకుంటున్నారు. ఈ విషయంపై ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు అనువంశిక ధర్మకర్త వారు మరొకసారి అధికారులను పిలిచి జాతర మహోత్సవాల్లోపు రంగులు వేయించవలసిందిగా స్థానికులు అభిప్రాయపడుతున్నారు. పెద్దాపురం మండలం దివిల సెంటర్లో భారత సైనికుల ధీరత్వానికి సంఘీభావంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భారత సైనికులు చూపిన ధీరత్వానికి సంఘీభావంగా 100 అడుగుల జాతీయ జెండాను ఊరేగించారు. ఈ సందర్భంగా ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి కుంజ తాతారావుకు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో MLA Nimmakayala Chinarajappa, DCCB chairman Tummala Ramaswamy, Vittanala Venkataramana, మాజీ municipal chairman Raja Suribaburaju, MPDO Sri Lalitha, tahsildar CH Venkatalakshmi, SIV Mounika, Kotha Venkata Srinivasarao, Mahila Krishnamurthy, Relangi Venkatrao, Relangi Bujji, Kommareddy Bujji, Naralasetti Babjirao, Tummala Nani, Kandula Visweswararao, Nallababu, Peketi Venkateswararao, Dasu Sivababu, Tummala Nani, Pachipala Satish, Jaladani Subrahmanyam, Elisetti Nani, Bhimalingam Babulu, Chaganti Gopalakrishna, Chaganti Bujji, Thota Ramakrishna, Adabala Kumaraswamy, Polamarasetti Satyababu, Tamanara Lakshman Divakar, Yesubabu, Barra Nookaraju స్వామితో పాటు పెద్ద సంఖ్యలో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయం, రెవెన్యూ, పంచాయతీరాజ్, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉగ్రవాదుల్ని మనం జరిపినటువంటి యుద్ధం ఇది పాకిస్తాన్ మీద కాదు. ఎక్కడ ఉగ్రవాదులున్నా ఉగ్రవాదం మీదే మా యొక్క పోరాటం అని చెప్పినటువంటి గొప్ప దేశం భారతదేశం.
మన పౌరులను చంపినప్పటికీ కూడా పాకిస్తాన్లో పౌరులకు ఇబ్బంది కలగకుండా కేవలం ఉగ్రవాదుల్ని మట్టుబెట్టాలనేటువంటి ఉద్దేశంతో యుద్ధం చేసినటువంటి భారతదేశం ఇప్పుడు ప్రపంచ దేశాల్లో గొప్ప దేశంగా నిలవాలని మీరు ఇక్కడ మాట్లాడుకోవాలి. ఎవరైతే దేశం కోసం, దేశ రక్షణ కోసం, మన అందరి ప్రాణ మాన రక్షణ కోసం రాత్రింబవళ్ళు మన దేశ సరిహద్దుల్లో కాపలా ఉండి మనందరినీ కాపాడే దేశ సైనికుల యొక్క ఏదైతే ఆస్తులు ఉన్నాయో వారందరికీ కూడా మన రాష్ట్రంలో ఆస్తి పన్ను రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా మనందరం కూడా హృదయపూర్వకంగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశ రక్షణ కోసం ఎంతటి దేశాలైనా ఎదిరించే
చేసుకుంటూ మనం ఇవాళ ఇక్కడికి వచ్చాం. మనం అందరూ కూడా ఎంతో హ్యాపీగా దేశ సార్వభౌమత్వం కాపాడాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. భారతదేశంలో స్వతంత్ర దేశం, భారతదేశం సార్వభౌమాధికారం దేశం, రాజ్యాంగం ఉంది. మనం ఎవరి మీద ఆధారపడకుండా మన పరిపాలన మనం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. 71లో పాకిస్తాన్ యుద్ధం జరిగింది. 71లో జరిగినప్పుడు ఆ యుద్ధంలో మనం విజయం సాధించాం. అప్పటి నుంచి కూడా 30 సంవత్సరాల దాకా కూడా ఎవరు మాట్లాడలేదు. 30 సంవత్సరాల తర్వాత అది పాకిస్తాన్ కాశ్మీర్లో మన పౌరుల మీద దాడి చేయడం, పొట్టలు పెట్టుకోవడం జరిగింది, చాలా మంది చనిపోవడం జరిగింది. దాని మీద మోడీ గారు ఒక నిర్ణయం తీసుకుని దీన్ని గట్టిగా కొట్టాలి, గట్టిగా అనకాలని చెప్పి పాకిస్తాన్ మీద గట్టిగా వెళ్ళడం జరిగింది. దాని మీద ఇలా మనం పౌరులందరూ కూడా సహకారం చేసి, పాకిస్తాన్ సహకారం చేసి మొత్తం మీద విజయం సాధించాం. అయితే ఈ రోజు చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. అందరికీ కూడా నివాళులు అర్పించి ఇలా వీర జవాన్ అందరూ కూడా నివాళులు అర్పిస్తాం. అలాగే ఎవరైతే జవాన్లు ఉన్నారో జవాన్ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే
ఉపాధి శ్రామికులకి, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు కొంచెం తాతారావు గారికి మన గౌరవ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారి చేతుల మీదుగా, అదేవిధంగా రామస్వామిరావు గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మన కుంచే తాతారావు గారు జై జవాన్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతా.
రాయవరం మండలంలోని లొల్ల గ్రామంలో పలు అభివృద్ధి పనులను రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రారంభించారు. గ్రామ సర్పంచ్ చాట్రాతి జానకి రాంబాబు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి వేగుళ్ల ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని, గ్రామాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తొలుతగా జలజీవన మిషన్లో భాగంగా సుమారు 46 లక్షల రూపాయలతో చేపట్టిన ఇంటింటికి కుళాయి పథకాన్ని ప్రారంభించారు. సుమారు 13 లక్షల రూపాయలతో నిర్మించిన 2 సీసీ రోడ్లను, 8 లక్షల రూపాయలతో నిర్మించిన చెత్త నుండి సంపద కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. కార్యక్రమంలో ఎంపీపీ నౌడు వెంకటరమణ, ఎంపీటీసీలు వైట్ల సతీష్, బీజేపీ సీనియర్ నాయకుడు కంటిపూడి సర్వారాయుడు, ఎంపీడీఓ ఎన్ కీర్తి స్పందన, తహసీల్దార్ ఐపీ శెట్టి, కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీ తూర్పుగోదావరి జిల్లా ఎడగామంతా ఆయన దగ్గర ఉంది బాబు. అందువల్ల అన్నం తప్ప ఇంకో విషయంగా భావించద్దని మరొకసారి ఆయనకి తెలుసు. ప్రేమ ఎక్కువ అని సమస్య ఉంటే మీరు తప్పకుండా, నాది ఎంతో గ్రామం కాదు సార్, మూడే మూడు కోరికలు. ఒకటే ప్రధానంగా డ్రైన్ వ్యవస్థ, తర్వాత మాకు చెరువు చుట్టూరు రింగ్ రోడ్, అలాగే మేము ఆరోగ్య ఉప కేంద్రం కూడా, ఈ మూడు. ఎందుకంటే గత మూలారెడ్డి గారి హయాంలో అనుమతి పొందాం కానీ అది హాస్పిటల్ నోచుకోలేదు. కానీ ఇక్కడ ఇంకా మంచి మా గురువు గారు నన్ను తిట్టుకోవచ్చు.
గారు బీజేపీ అలా తెలుగుదేశం కలిసి మూడు ఏకముఖంగా రాష్ట్ర డెవలప్మెంటే కాకుండా గ్రామ డెవలప్మెంట్ చేయడం, అలాగే మంచి పేరు తెచ్చుకోవడం, గ్రామం కూడా ఉత్తమ గ్రామ పంచాయతీగా మన సర్పంచ్ రాంబాబు గారి ఆధ్వర్యంలో రావడం కూడా చాలా సంతోషం. దీనికి సహకరించిన గంగాశ్రీ జోగేశ్వరరావుకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
కార్యక్రమాలు చేయడం, అలాగే మన తమ్ముడు మంచి వర్కరు కాబట్టి ఆయన కూడా మన జోగేశ్వరరావు గారి ద్వారా అందరూ కూడా సహకరిస్తారు.
శాంక్షన్ అయిన అమౌంట్ని ఇలా మార్చి మళ్ళీ ప్రపోజల్ పెట్టాం. 9 రూపాయలు అలా శాంక్షన్ చేసేస్తాం. తర్వాత ఇంక మనం చేయవలసింది ఏముంటుందంటే మన లోళ్ళ గ్రామంలో ఏదైతే మనం ఈ డ్రైన్ గురించి గత 7 సంవత్సరాల ఇబ్బంది పడతా ఉన్నారో ఆ మెయిన్ డ్రైన్ కూడా 50,000 ప్రపోజల్ పెట్టాం. దాన్ని మిగిలిన సిటీ రోడ్ని అతి తొందరలోనే మనం తెచ్చుకుంటాం. ఏదేమైనా మన అదృష్టం కొద్దీ అక్కడ మన ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు కూడా మన మీద అభిమానం బాగానే చూపిస్తున్నారు. ఒక పక్కన అమరావతి కానీ, ఇంకో పక్కన పోలవరం కానీ, ఏదడిగినా కూడా మనకు అన్ని రకాలుగా కూడా మనకు ఆదుకుంటున్నారు. కాబట్టి మరి మనం అటు కేంద్ర ప్రభుత్వానికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మరి వారికి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు గారు ముగ్గురు కలిసి మన రాష్ట్రాన్ని, ముఖ్యంగా మన మండపేట నియోజకవర్గాన్ని అన్ని విధాలా ఆదుకోబోతున్నారు. అంతేగా మండపేట నియోజకవర్గానికి స్పెషల్గా ఏమి ఇవ్వలేదు కాబట్టి ఆదుకోబోతా ఉన్నారు. అదేవిధంగా మరి
ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి శనివారం నిర్వహించబడే ప్రాకార సేవా మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను వివిధ రకాలైన సుగంధభరిత పుష్పములతో అలంకరించి తురుచి వాహనంపై ఆసీనులు గావించి ఆలయ ప్రాకారం చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ గావించారు. అనంతరం ఆలయంలోనికి తీసుకువెళ్లారు. అంతేకాకుండా ప్రజలకు సుఖ సంతోషాలతో ఉండాలని ఆలోచనతో సమయానికి వర్షాలు పడాలి అనే ఉద్దేశంతో వరుణదేవుడికి బూరెలు విసరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి దంపతులు, వేద పండితులు, అర్చకులు, ఏఈఓలు, పర్యవేక్షణ అధికారులు తదితరులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయ ముఖద్వార దగ్గర దక్షిణామూర్తి విగ్రహాన్ని ఆవిష్కరించిన పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
గురుగారు క్రాస్ ఉన్నాను సైడ్. కొంచెం గురు వెనకరా.
రమ్మని బొమ్మలు అంటున్నారు.
శాంతి శాంతి శాంతి.
చేత్తో.
పెద్దాపురం మండలం దివిలి సెంటర్లో భారత సైనికుల ధీరత్వానికి సంఘీభావంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భారత సైనికులు చూపిన ధీరత్వానికి సంఘీభావంగా 100 అడుగుల జాతీయ జెండాను ఊరేగించారు. ఈ సందర్భంగా ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి కుంచె పాపారావుకు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో MLA Nimmakayala Chinarajappa, DCCB chairman Tummala Ramaswamy, Vittanala Venkataramana, మాజీ municipal chairman Raja Suryababuraju, MPDO Sri Lalitha, tahsildar CH Venkatalakshmi, SI V Mounika, Kotham Venkata Srinivasarao, Mayula Krishnamurthy, Relangi Venkatrao, Relangi Bujji, Kommireddy Bujji, Naralasetti Babjirao, Tummala Nani, Kandula Visweswararao, Nalababu, పేకేటి వెంకటేశ్వరరావు, దాస శివబాబు, తుమ్మల నాని, పచ్చిపాల సతీష్, జలదాని సుబ్రహ్మణ్యం, ఎలిశెట్టి నాని, భీమలింగ బాబులు, చాగంటి గోపాలకృష్ణ, చాగంటి బుజ్జి, తోట రామకృష్ణ, అడబాల కుమారస్వామి, పులమరశెట్టి సత్యబాబు, తమనార లక్ష్మణ్ దివాకర్, ఏసుబాబు, బర్రె నూకరాజు స్వామితో పాటు పెద్ద సంఖ్యలో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయం, రెవెన్యూ, పంచాయతీరాజ్, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతరాయం లేకుండా సహకరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై బోలో భారత్ భారత్. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు చంద్రబాబు గారు, అదేవిధంగా డీసీబీ చైర్మన్, కూడా చైర్మన్, సంక్షేమ జిల్లా నాయకులు అయినటువంటి తుమ్మల రామస్వామి గారు, తొమ్మిది పోటీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి పరిసర ప్రాంత నాయకులకు భారత్ మాతాకి జై. మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేశభక్తి నాయకులకు అందరికీ
లేనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని మనం జరిపినటువంటి యుద్ధం ఇది పాకిస్తాన్ మీద కాదు. ఎక్కడ ఉగ్రవాదులున్నా ఉగ్రవాదం మీదే మా యొక్క పోరాటం అని చెప్పినటువంటి గొప్ప దేశం భారతదేశం. మన పౌరులను చంపినప్పటికీ కూడా పాకిస్తాన్లో పౌరులకు ఇబ్బంది కలగకుండా కేవలం ఉగ్రవాదుల్ని మట్టుబెట్టాలనేటువంటి ఉద్దేశంతో యుద్ధం చేసినటువంటి భారతదేశం ఇప్పుడు ప్రపంచ దేశాల్లో గొప్ప దేశంగా నిలవాలని మీరు ఇక్కడ మాట్లాడుకోవాలి.
ఎవరైతే దేశం కోసం, దేశ రక్షణ కోసం, మనందరి ప్రాణ మాన రక్షణ కోసం రాత్రింబవళ్ళు మన దేశ సరిహద్దుల్లో కాపలా ఉండి మనందరినీ కాపాడే దేశ సైనికుల యొక్క ఏదైతే ఆస్తులు ఉన్నాయో వారందరికీ కూడా మన రాష్ట్రంలో ఆస్తి పన్ను రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా మనందరం కూడా హృదయపూర్వకంగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశ రక్షణ కోసం ఎంతటి దేశాలైనా ఎదిరించే
చేసుకుంటూ మనం ఇవాళ ఇక్కడికి వచ్చాం. మనం అందరూ కూడా ఎంతో హ్యాపీగా దేశ సార్వభౌమం కాపాడాలని అనుద్దేశంతో అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. భారతదేశంలో స్వతంత్ర దేశం భారతదేశం, సార్వభౌమాధికారం దేశం, రాజ్యాంగం ఉంది. మనం ఎవరి మీద ఆధారపడకుండా మన పరిపాలన మనం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. 71లో పాకిస్తాన్ యుద్ధం జరిగింది. 71లో జరిగినప్పుడు ఆ యుద్ధంలో మనం విజయం సాధించాం. అప్పటి నుంచి కూడా 30 సంవత్సరాల దాకా కూడా ఎవరు మాట్లాడలేదు. 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ పాకిస్తాన్ కాశ్మీర్లో మన పౌరుల మీద దాడి చేయడం, పొట్టలు పెట్టుకోవడం జరిగింది. చాలా మంది చనిపోవడం జరిగింది. దాని మీద మోడీ గారు ఒక నిర్ణయం తీసుకుని దీన్ని గట్టిగా కొట్టాలి, గట్టిగా అనట్టాలని చెప్పి పాకిస్తాన్ మీద గట్టిగా వెళ్ళడం జరిగింది. దాని మీద ఇలా మనం పౌరులందరూ కూడా సహకారం చేసి, పాకిస్తాన్ సహకారం చేసి మొత్తం మీద విజయం సాధించాం. అయితే ఈరోజు చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. అందరికీ కూడా నివాళులు అర్పించి ఇలా వీర జవాన్ అందరూ కూడా నివాళులు అర్పిస్తాం. అలాగే ఎవరైతే జవాన్లు ఉన్నారో జవాన్ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఎందుకంటే
ఉపాధి శ్రామికులకి, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు కొంచెం తాతారావు గారికి మన గౌరవ శాసనసభ్యులు నిమ్మకాయల చంద్రబాబు గారి చేతుల మీదుగా, అదేవిధంగా రామస్వామిరావు గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మన కుంచే తాతారావు గారు జై జవాన్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, బోలో స్వతంత్ర భారత్ కి.
ఆపరేషన్ సింధూర్పై గోకవరంలో తిరంగా యాత్రలో మాజీ జవాన్లతో 250 అడుగుల జాతీయ జెండాతో ర్యాలీ చేపట్టిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. స్థానిక దేవీ చౌక్ వద్ద జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. తిరంగ యాత్రలో భారీగా పాల్గొన్న పంచాయతీ, రెవెన్యూ, పోలీసు, వైద్య సిబ్బంది మాజీ జవాన్లకు సాల్వా కప్పి పుష్పగుచ్చాలతో సత్కరించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ.
వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల సంచలన వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబును అరెస్టు చేయించింది తమ అధినేత జగన్ కాదని, ఆ రోజు కేంద్ర పెద్దల సూచనలతోనే అరెస్టు జరిగిందన్నారు. అధికారంలో ఉండగా చంద్రబాబు చేసిన అవినీతి కారణంగానే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో చంద్రబాబు అరెస్టు జరిగిందన్నారు. జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ నిన్నటి రోజు రెన్యూ ఎనర్జీ ప్రాజెక్టును మంత్రి నారా లోకేష్ ప్రారంభించడంపై ఆమె తీవ్రంగా స్పందించారు. వాస్తవంగా ఈ ప్రాజెక్టు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి అని ఆమె స్పష్టం చేశారు. రాష్ట్రంలో సోలార్, విండ్, రెన్యువల్ ఎనర్జీ రంగాల్లో 80,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఒప్పందం జరిగిందని, ఈ విషయాన్ని ఆ సంస్థ ఎండీ సుమంత్ సిన్హా స్వయంగా వెల్లడించిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే ఇదేదో తమ గొప్పగా చెప్పుకుంటూ నారా లోకేష్ ప్రచారం చేసుకుంటున్నారని విమర్శలు చేశారు. జిల్లాకు వచ్చిన నారా లోకేష్ కనీసం విద్యార్థుల సమస్యలను కూడా పట్టించుకోలేదన్నారు. లిక్కర్ స్కామ్లో మొదటి నుంచి కక్ష సాధింపులకు పాల్పడుతూ అరెస్టులు చేశారన్నారు.
ఎలా అసలు ఎలా అంటే 22,000 కోట్ల వ్యయంతో నిర్మితమవుతున్న ఈ ప్రాజెక్టు జగనన్న హయాంలో ప్రవేశపెడితే అది మీది అని మీరు అలా అబద్ధాలు ఎలా చెప్పుకోగలరండి? ఇది ఎంతవరకు సమంజసం అసలు? అంటే ఏపీ ఈ ప్రాజెక్టు, అలాగే ఏపీ జెన్కో అండ్ ఎన్హెచ్పిసి వాళ్ళు 50-50 షేర్తో స్టార్ట్ చేసేటువంటి 950 మెగావాట్స్ హైడ్రా పవర్ ప్రాజెక్టు, ఇవన్నీ కూడా జగనన్న హయాంలో అనంతపురం జిల్లాకి వచ్చినటువంటి ప్రాజెక్ట్స్. అవి మీరు తెచ్చినట్టు మీరు ఈ రోజున అబద్ధాలు ప్రచారాలు చేసుకుంటున్నారు. ఆయన ప్రజలకు ఇచ్చిన మాటను ఆయన నిలబెట్టుకున్నారు. నేను మొదటి ఏడాది కాలం మీ టర్మ్ పీరియడ్ గురించే మాట్లాడుతున్నా. మళ్ళీ మీరు మొత్తం 5 ఏళ్ళు చేసింది ఇప్పుడు చెప్తారండి అనొద్దు. మొదటి ఏడాది చేసాము, మొత్తము చేసాం మేము. మీరు మొదటి ఏడాదే గాలికి వదిలేశారు. ఇక తర్వాత పరిస్థితి ఏంటి? ప్రజలకు కూడా అర్థమైందండి, అర్థమైంది. ఎలాగో నెక్స్ట్ వీళ్ళు రారు, ఈ 4 ఏళ్ళు ఎలా భరించాలరా బాబు వీళ్ళని అని మాట్లాడుకుంటున్నారు. ఇది నా చెవులతో నేను విన్న మాట ఇక్కడ అనంతపురం జిల్లాలో.
అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలోని ఘర్షణలు తీవ్ర కలకలం రేపాయి. లింగంపల్లి క్రాస్ సమీపంలో భూతగాదాల నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ ప్రాణాలు తీసింది. ఉదయం పొలం వద్ద రెండు వర్గాల వారు గొడవకు దిగగా గొల్లపల్లి గ్రామానికి చెందిన ముత్యాలమ్మ, ఆమె భర్త నారాయణరెడ్డిపై వేట కొడవళ్లతో దాడి జరిగింది. ఈ దాడిలో ముత్యాలమ్మ అక్కడికక్కడే పడిపోగా నారాయణ రెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వెళ్లిపోయాడు. రాప్తాడు మండలం గంగులకుంటకు చెందిన పొలం విషయంలో ఇరు వర్గాలకు గత కొంతకాలంగా గొడవలు ఉన్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఇరు వర్గాలు దాడి చేసుకున్నాయని, మరో వర్గం వారు కొడవళ్లతో దాడి చేయడం వల్ల ముత్యాలమ్మ, ఆమె భర్త నారాయణ రెడ్డి ప్రాణాలు పోయినట్లు తెలిపారు. మరో వర్గం వారికి గాయాలైనట్లు పోలీసులు తెలిపారు. భూ తగాదాల నేపథ్యంలో జరిగిన ఈ సంఘటనలపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు.
మా తోట అయితే మాదే 30 ఏళ్ళు అంటే వ్యవహారం ఆడుతున్నాం దానికి. ఇప్పుడు పని చేశాను. మా దాయాదులు మళ్ళీ పక్కన కొన్నామని చేస్తున్నారు నాయన. మేము ఏడు నుండి వచ్చినాము. 30 ఏళ్ళు మాదే భూమి అయితే.
ఎట్లా వచ్చింది మీకు భూమి అంటే అది?
మాదే, మా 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 నాయన నాయన భూమి అది.
మీ నాన్నది.
మా నాయన ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు మా నాయన, మా అన్నయ్యలు.
ఎంతమంది మీ అన్న నాన్న?
ఇప్పుడు దాన్ని ఏందో చేసుకొని వాళ్ళు చేస్తున్నారు నాయన.
ఎవరు వాళ్ళు చేస్తారు?
అది ఎవరో పుల్లమ్మ పిన్నమ్మలు నాయన, మా నాయన మేనత్తమ్మ బిడ్డలు పుల్లమ్మ, ఆమె ఎంగటమ్మ, ఇంక వాళ్ళందరూ దాయాలు అయినట్లు వాళ్ళు. మాది నాయన భూమి అది, మా తండ్రిదే భూమి అది. మా అన్నయ్య 30 ఏళ్ళు కోర్టులో ఉంది భూమి అది. ఏందో పోగిరి సంతానం రాసుకొని వ్యవహారం ఆడుతున్నారు నాయన. ఆ వ్యవహారం ఆడినతో కొన్నట్లు వీళ్ళు మళ్ళీ వచ్చారు అడ్డము. ఎవరు రాప్తాట్లు వాళ్ళు ఎటు వాళ్ళు తెలదనండి మాకు. అందుకే రాప్తాట్లు అడగండి, ఎవరు రాప్తాట్లు మాకు తెలదు. వాళ్ళైతే పుల్లమ్మ ఎంగటమ్మ.
వాళ్ళు ఎవరితో కొన్నారంట?
మాకంతే ఏమవుతున్నారు ఇంక చంపినాక ఏమైతుంది దాయాలు, అది దాయాలు 20 ఏళ్ళు 30 ఏళ్ళు నుండి వ్యాపారం ఆడుతున్నారు.
అది చెప్పు.
సొంత మా అన్నయ్య భూమి దొంగ సంవత్సరాలు చేసుకొని అగ్రిమెంట్ చేసుకొని డబ్బులు నూకేళ్ళకి మోసం చేసి భూమి వేరే వాళ్ళకి అమ్మి చేసినారు వాళ్ళు.
ఎంత కమ్మినారు వాళ్ళు?
ఎంతకమ్మ చచ్చినారు? టీటీ పళ్ళు కొనుక్కొని పోయి చెట్లు వికెత్తంటే మా అన్నయ్య నువ్వేంటి అడ్డం నరికినారు ఇద్దరిని.
దాయమ్మ చెట్టు 10 ఏళ్ళ చెట్టు.
దానిమ్మ చెట్లు ఎన్ని 20 ఏళ్ళు 30 ఏళ్ళు పెట్టి ఇన్నాళ్ళు వాళ్ళు సొంత భూములు పెట్టుకోలేకపోయారు. భూములు అట్లా చెట్లు మా సొంత భూమి కాబట్టి 40 ఏళ్ళు 30 ఏళ్ళు అవుతుంది దానిమ్మ చెట్లు పెట్టాడు. మేము చిన్నప్పుడు పని చేసిన వాళ్ళు మరి దాంట్లో
ఇప్పుడు చనిపోయిన ఏమవుతుందా మీకు?
వదిన, సొంతం వదిన, సొంతం అన్నయ్య. మేము పిల్లప్పుడు పెళ్ళి అయ్యే వరకు కట్టం చేసేవాళ్ళు. మాడ చుట్టుపక్కల సరిగ్గా లేక అది 7 ఎకరాలు ఉండేది ఆడ.
ఎన్ని ఎకరాలు మీకు ఉండేదాడ?
మా నాయన ఆస్తి అదే.
మార్నింగ్ అరౌండ్ 9 o'clockకి ఈ గంగులకుంట ఫీల్డ్ దగ్గర, అంటే మన రాప్తాడు మండలము గంగులకుంట ఫీల్డ్లో మనకు హైవే పక్కన ఒక ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో నారాయణ రెడ్డికి తర్వాత నిరంజన్ రెడ్డి వాళ్ళకి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది 6 ఎకరాల 30 సెంట్లకు సంబంధించి. ఆ విషయంలో ఒక కోర్టు ఫేవర్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు ల్యాండ్ అమ్మేశారు. అమ్మిన తర్వాత వీళ్ళంతా కలిసి ఆ ల్యాండ్ని, ఆ చెట్లు ఏదైతే మన పొలం అంటే పొలాల చెట్లు ఉన్నాయో దానిమ్మ చెట్లు దీనికి పోయింటే అది రెండు గ్రూపులు కొట్లాడుకున్నారు. అవి దానికి సంబంధించి నారాయణ రెడ్డి తర్వాత అతని భార్య ఇద్దరు కూడా అక్కడ ఉన్నారు, సీన్లో ఉన్నారు. స్పాట్లో ముత్యాలమ్మ అని చెప్పేసి నారాయణ భార్య చనిపోయింది, తలకి ఇంజరీ అయ్యి. తర్వాత అదేవిధంగా నారాయణ కూడా సీరియస్ ఇంజరీ ఉంటే గవర్నమెంట్ తీసుకొచ్చారు రెడ్డికి. ఆ విషయంలో ఇంకా కేసు నమోదు చేస్తున్నాము కంప్లీట్ ఇచ్చిన తర్వాత. సో ముఖ్యంగా ఏమంటే ల్యాండ్ డిస్ప్యూట్ వల్ల జరిగింది ఇది. ఇది కోర్టులో జరిగింది. ఇది ఒక పార్టీకి ఫేవర్ వచ్చింది, ఇంకో పార్టీకి ఫేవర్ రాలేదని చెప్పేసి అడ్డుపడినారు వాళ్ళు. సో అది ఈ మధ్య కాలంలో డిఆర్ఓ కోర్టులో వేసి ఉంటే ఒక పార్టీ ఫేవర్ ఇచ్చింది, ఆన్లైన్లోకి ఇచ్చారని చెప్పి తెలిసింది. ఆ విషయంలో అడ్డుపడి రెండు పార్టీలు కూడా గొడవ చేసి కొట్లాడని తెలిసింది. తర్వాత తల ఇంజరీ చేసింది లేదు అంటే యాక్చువల్గా ఒక పార్టీ వచ్చేసి అమ్మారు, ఒక పార్టీ కొన్నారనమాట. అంటే ఒక రెండు పార్టీకి ఫస్ట్ ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. ఆ నారాయణ వాళ్ళకి నిరంజన్ రెడ్డి వాళ్ళకి ఫేవర్ అయిందని చెప్పి తెలిసింది మనకు. ఆ నిరంజన్ రెడ్డి వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మారని తెలిసింది. ఇప్పుడు నిరంజన్ రెడ్డి వాళ్ళు తర్వాత ఎవరైతే కొన్నారో కుర్ర వాళ్ళు కలిసి దాడి చేశారని చెప్పి తెలిసింది మనకు.
ఇద్దరు కలిసి
అవును, అది విషయం. లేదు పార్టీకి సంబంధం లేదు, ఓన్లీ ల్యాండ్ డిస్ప్యూట్ జరిగింది. కోర్టు నడుస్తుంది ఇదంతా కూడా.
ఎన్ని సార్ ఇది
6 ఎకరాలు 30 సెంట్లు లేదు, 30 సెంట్లు. ఇది గంగులకుంట పెళ్ళి. ఇది మనకు బొమ్మపర్తి ఎదురుగా ఆర్చి ఎదురుగా ఉంటుంది, హైవే పక్కన దగ్గరలో. ఓకే, thank you.
Sir వాళ్ళకి సదర్ హాస్పిటల్లో జాయిన్ అయినా.
చేస్తున్నాం, ఇంకా వెరిఫై చేస్తున్నాం, అది ఇంకా తెలియదు. రైట్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో అమ్మవారి జాతర మహోత్సవాలు. పెద్దాపురం మండలం దివిలి సెంటర్లో భారత సైనికుల ధీరత్వానికి సంఘీభావంగా తిరంగా ర్యాలీ. లొల్ల గ్రామంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta MLA Vegulla Jogeswararao. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.